మనసారా ఆరాధిస్తూ, ఓ మనసారా ఆరాధిస్తూ, రాజా నీ సన్నిధిలో అయ్యా పోటుకోవడం వాళ్ళ దగ్గరే ఉంటానయ్యా మనసారా. ఓ మంచి తీర్మానం తీసుకుని రాత్రి రాజా నీ సన్నిధి నేనుంటానయ్యా మనసారా. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే. సమరయుడు 2000 సంవత్సరాల క్రితం రాకపోతే మనం ఏంటి? నశించిన మనల్ని వెదకి రక్షించడానికి ప్రియ ప్రభు ఈ లోకంలో అడుగు పెట్టకపోతే మనం బ్రతుకులేమయ్యే. స్టిల్ ఇంకా నీ మీద ప్రేమ చావలేదు సహోదరుడా. నీ మీద అపరిమితమైన ప్రేమను పెట్టుకుని ఎదురు చూస్తున్నాడు. తిరిగి వస్తావేమో తన ప్రేమకు నిన్ను అర్హునిగా చేయడానికి. ఎంతకాలం యెరికో పొలి మేరల చుట్టూ తిరుగుతావు? ఒక్కసారి దేవుని వైపు చూడొచ్చు కదా. కలువరిలో ఇంకా ఎదురు చూస్తున్నాడు. నీ ప్రాణాన్ని పోగొట్టుకోవడం ఆయనకి ఇష్టం లేక తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టినటువంటి ప్రేమ సామ్రాజ్యపు దేవుడు. నువ్వంటే ఎంత ఇష్టమో తన రక్తముతో పరిశుద్ధాత్మ శక్తితో నిన్ను నింపి నీ గాయాలను కట్టిన తండ్రి ప్రేమను పోగొట్టుకోకు. ఈ రాత్రైనా యెరూషలేము కొరకు సిద్ధపడితే వాక్యము చేత కడగబడ్డానికి ఇష్టపడు. నేను వాక్యము చేత కడగబడతానయ్యా. యెరూషలేము కొరకు 5 కన్యకల వల్లే, బుద్ధి కలిగిన కన్యకల వల్లే నేను ఉంటాను. బుద్ధి లేని వాళ్ళలాగా యెరికో వైపు నేను వెళ్ళనయ్యా. నా విశ్వాసాన్ని కాపాడుకున్నట్లు దేవుని సహాయం కొరకు నా గురించి ఒకసారి ప్రార్థన చేయండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తగలిగితే మీ గురించి ఒక చిన్న ప్రార్థన. యెరికోకు వెళ్ళనయ్యా, యెరికో నాది కాదని ఈ రాత్రి నాకు అర్థమైంది. యెరూషలేము నాది, నా తండ్రి నివాసం అది, నేను అక్కడికి వెళ్ళాలి. పోటుకోళ్ళ దగ్గర నమ్మకం బ్రతుకుతానయ్యా, నా గురించి ప్రార్థన చేయండి అన్న వాళ్ళు చేతులు ఎత్తగలిగితే. ప్రేమగల తండ్రి, మేమందరం నీ పిల్లలు.
మాది కానీ మా పొలిమేరలో మేము ఉండి నశించాము. ఈ రాత్రి నీ కౌగిటిలోనికి పరిగెత్తుతున్న నీ పిల్లల్ని చూడండి. వారి కొరకు నువ్వు ఏర్పాటు చేసిన నివాసాలను కోరుకుంటున్నాను. వారి హృదయాలలో నివసించండి. వారు నీ సొత్తుగా మార్చబడుదురుగాక. నీ రక్తముతో కడగండి, నీ ఆత్మతో నింపండి. కోల్పోయిన నీ సారూప్యం తిరిగి మాకు ధరింపచేయండి. పరిశుద్ధాత్మలంకరణ చేత మమ్మల్ని నింపండి ప్రభువా. మేమందరము నూతన యెరూషలేము కొరకు ఎదురు చూసే బుద్ధి గల కన్యకల జాబితాలో మేము ఉండడానికి సహాయపడండి.
సహాయపడండి.
నీ చేతులు త్రోసివేసే జాబితాలో మేము ఉండకూడదు. మీరెవరో నాకు తెలియదు అని నీ నోటమ్మట మా చెవులకు వినపడకూడదయ్యా. అలాంటి యథార్థత కూడుకున్న భక్తి జీవితాలు మాకు నేర్పండి.
నేర్పండి.
ఎందుకో బుద్ధి లేకో మా చర్యలు బాగోకో యెరూషలేమును వదులుకున్నాం. ఈసారి మేము నూతన యెరూషలేమును పోగొట్టుకోకుండా దాని కొరకు అయ్యా పెళ్లి కుమార్తె ఎదురు చూచినట్లు మేము నీ కొరకు ఎదురు చూచే విశ్వాసాలు మాలో ప్రారంభింప చేయండి. ఈ రాత్రి నీ బిడ్డలు నీ వైపు తిరుగుతుండగా వారి కొరకు దాచినటువంటి నీ నిత్యత్వపు వనరులు ఆశీర్వాదాలతో నింపండి. వారు ఇంకా నీలో ఎదుగుటకు కావలసిన ప్రతి వనరుతో పోషించి సంరక్షించి నడిపించమని, విత్తబడిన ప్రతి వాక్యాన్ని ఫలభరితంగా చేసి నీ రాకడ వరకు వారిని పదిలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. బిగ్గరగా చెప్దాము. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. Thank you.